మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
పిల్లలు, ఈ వీడియోలో మనం పద్య పరిమళం అనే పాఠంలో ఉన్నటువంటి ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. ముందుగా అవగాహన ప్రతిస్పందన. ఇందులో మొదటి ప్రశ్న, పాఠంలోని పద్యాలను రాగంతో భావానికి తగినట్లుగా పాడండి. పిల్లలు, మీరు కూడా పద్యాలను స్పష్టమైన ఉచ్చారణతో భావయుక్తంగా స్వల్ప రాగంతో ఉపాధ్యాయులు చెప్పినట్లు పాడండి. తర్వాత ప్రశ్న, మానవ జీవితంలో ధనం యొక్క అవసరాన్ని గురించి మీ మాటల్లో చెప్పండి. సమాధానం, ధనం వలన స్నేహాలు పెరుగుతాయి. ధనం వలన స్నేహితులు ఎక్కువవుతారు. విరోధాలు పెరుగుతాయి. విరోధులు ఏర్పడతారు. ధనం వలన సభలలో గౌరవం, గొప్పతనం పెరుగుతుంది. ఎంత మంచి గుణాలు కలవారికైనా ధనం వలన మాత్రమే పైన చెప్పినవన్నీ ఏర్పడతాయి. తర్వాత ప్రశ్న, వృద్ధులకు సేవ చేయవలసిన అవసరాన్ని గురించి మీ మాటల్లో చెప్పండి. సమాధానం, వృద్ధులకు సేవ చేస్తే పండితులకు కూడా మనపై ప్రేమ కలుగుతుంది, మెచ్చుకుంటారు, బుద్ధిమంతుడంటారు, మహాజ్ఞాని అంటారు, పవిత్రమైన చరిత్ర కలవాడంటారు, మంచి ధర్మాత్ముడంటారు. మన కీర్తి, జ్ఞానం, బుద్ధి, పవిత్రత, ధర్మబుద్ధి పెరగాలంటే వృద్ధులకు సేవ చేయాలి. తర్వాత ప్రశ్న, కింది పద్యం చదివి భావం రాయండి. పద్యం: చందమామ ఇచ్చు చల్లని వెన్నెల, తేనెటీగ ఇచ్చు తీపి మధువు, మనిషివైన నీవు మరి ఏమి తక్కువ, మంచి మాటలెప్పుడు మరువవద్దు. ఈ పద్యానికి భావం, చందమామ చల్లని వెన్నెలనిస్తుంది, తేనెటీగ తియ్యని తేనెనిస్తుంది. నీవు మనిషివి, తక్కువ వాడవు కాదు. చల్లని తియ్యని మాటలు మాట్లాడడం మరిచిపోకు అని ఈ పద్యం భావం. తర్వాత వ్యక్తీకరణ సృజనాత్మకత. కింది ప్రశ్నలకు నాలుగైదు వాక్యాలలో జవాబులు రాయండి. మొదటి ప్రశ్న, క్షమ వలన ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి? సమాధానం, క్షమ వలన సంపద కలుగుతుంది. మంచి మాట అంటే విద్య వస్తుంది. సౌఖ్యాలన్నీ కలుగుతాయి. దయామయుడైన శ్రీహరి మెప్పును కూడా క్షమ వలన పొందవచ్చును.
తర్వాత ప్రశ్న, వీరబ్రహ్మేంద్ర స్వామి జ్ఞానవంతుని లక్షణాన్ని గురించి ఏమని చెప్పారు? సమాధానం: ఇతరులను తిడితే మన నోరు పాపంతో బురద ప్రదేశంగా మారుతుంది. పెద్దలను స్తుతిస్తే నోరు పవిత్రం అవుతుంది. కనుక జ్ఞానవంతుడు తన నోటితో మంచి మాటలనే మాట్లాడతాడని వీరబ్రహ్మేంద్ర స్వామి జ్ఞానవంతుని లక్షణాన్ని గురించి చెప్పారు. తర్వాత ప్రశ్న, వృద్ధులను ఎందుకు సేవించాలి? సమాధానం: వృద్ధులకు సేవ చేస్తే పండితులకు కూడా మనపై ప్రేమ కలుగుతుంది, మెచ్చుకుంటారు. బుద్ధిమంతుడు మహాజ్ఞాని అంటారు. పవిత్రమైన చరిత్ర కలవాడంటారు. మంచి ధర్మాత్ముడంటారు. మన కీర్తి, జ్ఞానం, బుద్ధి, పవిత్రత, ధర్మబుద్ధి పెరగాలంటే వృద్ధులకు సేవ చేయాలి. తర్వాత ప్రశ్న, సత్యవాక్కు వలన కలిగే ప్రయోజనాలు ఏవి? సమాధానం: సత్యం మాట్లాడడం వలన కీర్తి పెరుగుతుంది. సత్యం మాట్లాడడం వలన జన్మ వలన వచ్చిన అజ్ఞానం నశిస్తుంది. సత్యం వలన మన స్వభావం స్థిరంగా ఉంటుంది. అందుచేత సత్యవాక్కుతో సమానమైన వ్రతం లేదు. తర్వాత కింది ప్రశ్నలకు ఎనిమిది నుండి పది వాక్యాలలో జవాబులు రాయండి. మొదటి ప్రశ్న, బాధలోర్చుకున్న భవిత వర్ధిల్లురా అనే విషయాన్ని కవి ఎలా తెలియజేశారు? సమాధానం: బంగారం అగ్నిలో కాలుతుంది, సుత్తి దెబ్బలను భరిస్తుంది, మంచి ఆభరణంగా తయారవుతుంది, మెరిసిపోతుంది. అలాగే భవిష్యత్తు బాగుండాలంటే బాధలను ఓర్చుకోవాలి అని కవిగారు చెప్పారు. బంగారం అగ్నికి భయపడినా, సుత్తి దెబ్బలకు భయపడినా ఆభరణంగా తయారవ్వదు. అందరినీ ఆకర్షించేటంత మెరుపును సంపాదించలేదు కదా. అలాగే భవిష్యత్తు బాగుండాలంటే బాధలకు భయపడకూడదు, ఓర్చుకోవాలి అని కవిగారి భావన. తర్వాత ప్రశ్న, రాగిపై పూసిన బంగారం చెదిరిపోవును అని కవి అనడంలో ఆంతర్యం ఏమిటి? సమాధానం: బంగారం వస్తువుగా తయారవ్వాలంటే కొద్దిగా రాగి కలపాలి. బంగారం విలువైనది, రాగికి విలువ తక్కువ. రాగిపైన బంగారం పూత వేస్తే అదంతా బంగారమే అనిపిస్తుంది. కానీ కొంతకాలానికి ఆ విలువైన బంగారు పూత పోతుంది, విలువ తక్కువైన రాగి బయటపడిపోతుంది. అలాగే తప్పు పనిని చేసి దానిని నేర్పుగా కప్పిపుచ్చినా కొద్ది కాలమే దాగుతుంది. ఎప్పటికైనా తప్పు బయటపడిపోతుంది.
తప్పు చేసినప్పుడు అంగీకరించాలి. అప్పుడు గౌరవం నిలబడుతుందని కవి భావన. తర్వాత ప్రశ్న, మహాత్ములకు ఉండవలసిన సహజ లక్షణాలు ఏవి? సమాధానం: మహాత్ములకు సంపద లేకపోయినా, బంగారు ఆభరణాలు లేకపోయినా పర్వాలేదు. వారి చేతులకు నిత్యం దానం చేసే గుణం ఉండాలి. నోటితో నిజం మాత్రమే చెప్పాలి. గురువుల పాదాలకు నమస్కరించే శిరస్సు ఉండాలి. జబ్బలలో మొక్కవోని బలం ఉండాలి. మనసులో మంచి నడత ఉండాలి. చెవులు మంచి విద్యలను వినాలి. ఇవి మహాత్ములకు సహజంగా ఉండాలి, ఉంటాయి. అందుకే అవే వారికి మంచి కాంతివంతమైన ఆభరణాలని కవిగారు చెప్పారు. తర్వాత ప్రశ్న, ఈ పాఠంలోని పద్యాల ఆధారంగా మీరు నేర్చుకున్న మంచి లక్షణాలను రాయండి. సమాధానం: ఓర్పు వలన సంపద కలుగుతుంది, మంచి చదువు వస్తుంది, సౌఖ్యాలు కలుగుతాయి. దయామయుడైన విష్ణువు కూడా ఓర్పు గల వారిని మెచ్చుకుంటాడు. కనుక ఓర్పుతో ఉండాలి. ధనం వలన స్నేహం, వైరం, కీర్తి కలుగుతుంది. వృద్ధులను సేవించాలి, పరులను తిట్టకూడదు, పెద్దలను కీర్తించాలి, సత్యమునే మాట్లాడాలి, గురుభక్తి కలిగి ఉండాలి, వినయం కలిగి ఉండాలి, విద్యలపై నమ్మకం ఉండాలి, నిరంతరం అభ్యాసం చేయాలి, నేర్చుకున్న దానిని జ్ఞాపకం ఉంచుకోవాలి, పునశ్చరణ చేయాలి. భవిష్యత్తు బాగుండాలంటే బాధలకు భయపడకూడదు, ఓర్చుకోవాలి, తప్పును కప్పిపుచ్చుకోకూడదు, నిత్యం దానాలు చేయాలి, నిజం పలకాలి, గురువులకు భక్తితో నమస్కరించాలి, బలంగా ఉండాలి, మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. ఈ విధంగా ఈ పాఠంలోని పద్యాల ఆధారంగా చాలా మంచి లక్షణాలను నేర్చుకున్నాం. పిల్లలు, ఈ విధంగా మనం ఈ పాఠంలో ఉన్నటువంటి అన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకున్నాం.